అండి, వంకాయతో ఎన్నో వెరైటీలు చేసి ఉంటారు, కానీ ఎప్పుడు ఇలా ఒక్కసారైనా చేసి ఉండరు. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మిక్సీ జార్లోకి అయితే వెల్లుల్లి అనేది కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు ఒక 4, నల్ల మిరియాలు ఒక 20 ఇలా వేసుకొని, ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. కాడలతో సహా కొత్తిమీర వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలండి. ఉప్పు నీటిలోనైతే వంకాయలు అయితే కట్ చేసుకోవాలి. ఇగోండి, పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. మనం ఫ్రై చేస్తాం కాబట్టి చక్కగా ఎగిపోతుంటాయి. కానీ ఎన్నో రకాల వంకాయ ఫ్రై మీరు తినుంటారు, కానీ ఇది ఒక్కసారి మాత్రం చేసుకొని తింటే మాత్రం మీ ఫేవరెట్ వంకాయ ఫ్రై అయిపోతుందండి. అంత టేస్ట్గా ఉంటుంది. కళాయిలోకి అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడింది అనేటప్పుడు నిలువుగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, ఉల్లిపాయ కొంచెం బ్రౌనిష్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి వంకాయ ముక్కలు అయితే వేసుకొని కలుపుకుంటూ హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకొని హై ఫ్లేమ్లో మాత్రమే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఒక్క 2 నిమిషాలకైతే వంకాయ అన్ని చక్కగా ఉడికిపోతుందండి. అలాంటప్పుడే మనం కచ్చాపచ్చాగా చేసుకొని ఉంచుకున్నాం కదా నల్ల మిరియాలు, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, అది పేస్ట్లా చేసుకోకూడదు, కచ్చాపచ్చాగా చేసుకున్నాం కదా అది వేసుకున్న తర్వాత కారం, పసుపు వేసుకొని స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఇలా మరో 5 నిమిషాలు కలుపుకుంటే మాత్రం వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. కొంచెం కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతేనండి, వేడి వేడి అన్నంలో ఈ వంకాయ ఫ్రై వేసుకొని తింటే మాత్రం నోటికైతే.